My dear friends, my dear masters, my dear gods, నేను అంటూ ఉంటాను, టెంపర్లాడకండి, కోరికలకి మొక్కండి, ఇదేయండి, మొక్కండి, కోరికలు కోరుకోండి, తప్పు లేదు. నేను నాకు చదువు బాగా రావాలండి అని కోరుకుంటే నీకు చదువు ఎలాగండి వస్తుంది? నువ్వు అలాగ వెళ్ళి మొక్కకపోయినా నీకు రావాల్సిన చదువు నీకు కంపల్సరీగా వస్తుంది. దేవుడు వరాలు ఇవ్వడు. వరాలు ఇస్తే యువతల దుర్మార్గుడు అనేవాడే ఉండడు, మొత్తం అర్థం అయిపోతాడు, మంచోడే ఈ భూమి మీద మిగులుతాడు. నాకు ధనం వచ్చేయాలండి అని ఒకడు వెళ్ళి కోరుకుంటాడు. ధనం ఆడు సంపాదించుకుంటేనే వస్తుందండి. ఆడికి ఇంకా వస్తుంటే ఇంకా దేవుడికి వెళ్ళి దండం పెడతాడు, అబ్బా వస్తుంది దేవుడు దండం పెడుతుంటాను అంటే అంత మాయలో ఉన్నాడు. అది ఎందుకంటే ఆ కోరిక? నువ్వు మొక్కకపోయినా నీ టాలెంట్తో ఆ ధనం వస్తుంది. నిజంగా దేవుడు అలాగే ధనం ఇచ్చిస్తే మాత్రం ఈ చెడ్డోళ్ళు ఎందుకంటే ఈ భూమి మీద ఉంటారు? తీసి పారేస్తారు, మంచి వాళ్ళు ఉంటారు కదా, మిగులుతారు కదా. మరి చెడ్డోడికి డబ్బు వస్తుంది, మంచోడికి డబ్బు వస్తుంది. దేవుడికి మంచి చెడ్డ ఏముండదు. ఆడి జీవిత సత్యం ఈ జీవం ఉన్నంత వరకు ఎలా బతకాలో తెలుసుకొని ఈ శరీరాన్ని వదులుతాడో వాడే ధన్యుడు అనే సత్యాన్నే చెప్తున్నాడు దేవుడు. మంచోడికి దేవుడిస్తాడు, చెడ్డోడికి దేవుడిస్తాడు. ఈ ఆత్మ సత్యాన్ని తెలుసుకోండి. ఓం నమః శివాయ.